Praise the Lord. అందరికీ వందనాలు. ప్రియ దేవుని బిడ్డలందరికీ, సమస్త జనులందరికీ Paul William ministries and Paul William foundation తరపున హృదయపూర్వక శుభాలు తెలియజేస్తున్నాము. పరలోకపు తండ్రి అనుదిన రాత్రికాలపు ఆత్మీయ వాక్యములో మరియు కృతజ్ఞత ప్రార్థనలో భాగంగా మనం ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి ఒక వాక్యాన్ని ధ్యానించుకొని ప్రభువును మహిమపరుచుకొని కృతజ్ఞత ప్రార్థన జరిపించుకుందాము. కీర్తనల గ్రంథము డెబ్బై ఎనిమిదవ అధ్యాయము డెబ్బై వచనాన్ని చదువుకొని ప్రభువును మహిమపరుచుకుందాము. తన దాసుడు అయిన దావీదును కోరుకొని గొర్రెల దొడ్లలో నుండి అతన్ని పిలిపించెను. కీర్తనల గ్రంథము డెబ్బై ఎనిమిదవ అధ్యాయము డెబ్బై వచనము మరొక మారు చదువుకుందాము. తన దాసుడు అయిన దావీదును కోరుకొని గొర్రెల దొడ్లలో నుండి అతన్ని పిలిపించెను. కీర్తనకారుడు ఈ డెబ్బై ఎనిమిదవ కీర్తన ద్వారా ఎక్కువ విషయాలను మనతో పంచుకోవడం మనం చూస్తున్నాం. అనగా ఈ డెబ్బై ఎనిమిదవ కీర్తనలో అనేక వచనాలు ఉండటం, మిగిలిన కీర్తనల కంటే ఎక్కువ వచనాలు ఇందులో పొందుపరచడం మనం గమనించాలి. ఈ డెబ్బై ఎనిమిదవ కీర్తనలో కీర్తనాకారుడు ఏమి తెలియజేస్తున్నాడు అనగా, గతించిన దినాలలో జరిగిన సంగతులన్నింటినీ నేను మీకు తెలియజేస్తాను వినండి అని అంటూ చెప్తున్నట్లుగా మనం చూడవచ్చును. ఇశ్రాయేలీయుల జీవితంలో దేవుడు చేసిన అద్భుతాలన్నింటినీ కూడా వివరించుకుంటూ రావడం జరిగింది. ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్న ఆ సమయం నుండి వారిని దేవుడు ఏ విధంగా బయటకు తీసుకువచ్చాడో, ఎలా దేవుడు వారిని విడిపించాడో, అనుక్షణం దేవుడు వారి జీవితాల్లో ఏ విధంగా అద్భుత కార్యాలు జరిపించాడో ఈ అన్ని విషయాలను కీర్తనకారుడు మనకు తెలియజేసుకుంటూ ఇక ఆ కీర్తన చివరికి వచ్చేటప్పటికీ దావీదును గూర్చిన విషయాలను ప్రస్తావించడం జరిగింది. అక్కడ కీర్తనాకారుడు తెలియజేసిన మాట ఏమిటి అనగా, దేవుడు దావీదును కోరుకొని అతనిని విడిపించాడు అంటున్నాడు. మనం ఈ వాక్యాన్ని కులంకషంగా పరిశీలిస్తే ఈ వచనము మనకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చేదిగా మనం గమనించవచ్చును. దేవుడు మనలను కోరుకుంటున్నాడు. ఆనాడు దావీదును కోరుకున్న దేవుడు నేడు నిన్ను నన్ను మనలను అందరినీ కోరుకుంటున్నాడు. మనలను ఇష్టపడ్డాడు కాబట్టే ఆయన ఈ లోకానికి అద్వితీయ కుమారుడిగా దిగివచ్చి ప్రాణత్యాగం చేశాడు. కల్వరి శిలువలో ఆయన రక్తం కార్చడం ద్వారా ఆయన తన ప్రేమను వ్యక్తం చేయడం జరిగింది అని మనం గమనించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనలను ఇష్టపడి ఉండకపోతే, ఆయన మనల్ని కోరుకోకపోతే యేసు ప్రభు వారు ఇంత గొప్ప కార్యాన్ని చేసి ఉండేవారు కాదు. నిన్ను నన్ను కోరుకున్నాడు కనుకనే మన కోసం ఆయన ప్రాణం అర్పించడం జరిగింది. ఈ రాత్రికాల సమయంలో మమ్ములను ఎవ్వరూ కోరుకోవటం లేదు, ఎవ్వరూ మమ్మల్ని ఆదరించటం లేదు, అందరూ మమ్మల్ని దూరం ఉంచేవారే, అందరూ మమ్ములను ఈసడించుకునేవారే అని బాధపడుచున్నారా? మిమ్ములను అవమానిస్తూ మీ పైన నిందలు వేస్తూ మిమ్ములను వేధిస్తున్నారా? వినుప్రియ దేవుని బిడ్డలారా, ఆనాడు గొర్రెలను మేపుకుంటూ ఎంతో తృణీకరించబడిన స్థితిలో ఉన్న దావీదును కోరుకున్న దేవుడు ఈరోజు నిన్ను నన్ను కోరుకుంటున్నాడు. మనలను అందరినీ ఆయన ప్రేమించుచున్నాడు అని మనం తెలుసుకోవాలి. ఆయన మనల్ని ప్రేమిస్తున్న దేవుడు, ఆయన మనల్ని ఇష్టపడుచున్న దేవుడు, మనల్ని హెచ్చించాలని కోరుకుంటున్న దేవుడు ఆయన.
అలా కోరుకొని దావీదుని దేవుడు పిలిపించుకున్నాడంట. ఎంత గొప్ప దేవుడు ఆయన! నిన్ను నన్ను మనల్ని అందరినీ పిలిపించుకున్న దేవుడు ఒక ప్రణాళికతో ఆయన చిత్తానుసారంగా మనల్ని పిలిపించుకున్నాడు అని మనం గమనించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక ఉద్దేశంతో తన మహిమ రాజ్యం కొరకు మనం వాడబడాలని ఆయన మనల్ని పిలిపించుకోవడం జరిగింది. ఆయన పిలుపు ఎంతో ఉన్నతమైనది. ఈరోజు ఆయన బిడ్డలుగా మనం ఉన్నామంటే, ఆయన కుమారులుగా ఆయన కుమార్తెలుగా మనం జీవిస్తున్నామంటే ఆయన యొక్క గొప్ప పిలుపులో మనం అందరం పాలిభాగస్తులం అయి ఉన్నామని మనం గమనించాలి. ప్రభువు మనల్ని ఒక ఉద్దేశంతో కోరుకోవడం, పిలుచుకోవడం జరిగింది. పరిశుద్ధ గ్రంథాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఆనాడు దావీదును కోరుకొని పిలిచిన దేవుడు గొర్రెల దొడ్డి నుండి పిలిపించి పాడి గొర్రెలను మేపడం మాన్పించి తన ప్రజలైన ఇశ్రాయేలీయులను పాలించడం కొరకు దేవుడు దావీదును నియమించుకున్నాడు అని దేవుని లేఖనం సెలవీయడం మనం గమనించాలి. లేఖనాలన్నింటిలో మనం చూసుకున్నట్లయితే దేవుడు మనల్ని అందరినీ రాజులుగా యాజకులుగా ఉండు నిమిత్తం ఆయన పిలుచుకున్నాడు. పేతురు భక్తుడు ఈ విషయాన్ని తెలియజేస్తూ ఈ విధంగా సెలవీయడం జరిగింది. ఒకప్పుడు మనం అందరం చీకటిలోనే ఉన్నాం, కానీ ఇప్పుడు ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి మనం వచ్చామనటం మనం గమనించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనల్ని రాజులకు యాజక సంఘంగా చేశాడు అని పేతురు తన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో తెలియజేశాడు. ఈరోజు దేవుడు నిన్ను ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో పిలిచాడు. ఆ పిలుపు వెనుక ఎంతో గొప్ప బాధ్యత ఉంది. దానిని మనం గుర్తించి దేవుని వైపు మనం చూసినప్పుడు అసాధారణ అద్భుతాలను మనం చూస్తాము. దేవుని అభిషేకంతో మనం ముందుకు సాగిపోతాం. గొప్ప కార్యాలను దేవుడు చేయడం జరుగుతుంది. ఈరోజు ఎవ్వరూ నిన్ను కోరుకోవడం లేదనే బాధ నీలో ఉంటే దేవుడు ఈ వాగ్దానం ద్వారా నిన్ను బలపరుస్తున్నాడు. ఆయన తన మహిమ రాజ్యం కొరకు నిన్ను కోరుకుంటున్నాడు అని గమనించు ప్రియ దేవుని బిడ్డ. సృష్టికర్త అయిన దేవుడు నిన్ను నన్ను కోరుకుంటున్నాడు. ఈ రోజు అంతటిలో ఈ వాగ్దానాన్ని ప్రభు పాదాల చెంత ఉంచి ప్రభువుని ప్రార్థించి కృతజ్ఞతా ప్రార్థన చేసుకొని ప్రభువును మహిమపరుచుకుందాము. పరలోకం నందున్న మా తండ్రి యెహోవా, మీ పరమ పవిత్రమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. కరుణామయుడ జీవాధిపతి, మీ కోటాను కోట్ల కృతజ్ఞతా స్తుతులు స్తోత్రములు తండ్రి. అవును ప్రభువా, మీరు మమ్మలను కోరుకున్నారు కనుకనే మేము ఇంకా సజీవుల లెక్కలో ఉన్నాం తండ్రి. మా కోసం మీరు ప్రాణత్యాగం చేశారు తండ్రి. పాపపు బంధకాల నుంచి విడిపించారు ప్రభువా. ఇదిగో తండ్రి, మరి యొక్క మాకు జీవన ఉపాధులను కల్పించి మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచి నడిపిస్తున్నారు ప్రభువా. అనేక శోధనల గుండా, అనేక వేదనల గుండా మేము ప్రయాణిస్తున్నప్పటికీ మీ ప్రేమతో, మీ యొక్క పరమ పవిత్రమైన ఆశీస్సులతో మమ్మల్ని నడిపిస్తూ దృఢంగా నిలిపి ఉంచి విశ్వాసంలో మరింత దృఢపరుస్తూ మమ్మల్ని నడిపిస్తున్న విధానమును బట్టే మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభువా, మీ పిలుపునకు మేము పాత్రులమై ఉన్నందుకే అదృష్టవంతులుగా భావిస్తున్నాం తండ్రి. ఇంతకన్నా గొప్ప భాగ్యం మాకు లేదు ప్రభువా. మిమ్మల్ని మేము దేవుడిగా కలిగి ఉన్నందుకే మహాభాగ్యవంతులమని మేము భావిస్తుండగా నా దేవా, నా తండ్రి, మరి ఈ ప్రార్థన విజ్ఞాపనలో, కృతజ్ఞత ప్రార్థన విజ్ఞాపనలో పాల్గొన్న ప్రతి కుమారుడిని, ప్రతి బిడ్డని దర్శించండి ప్రభువా. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి తండ్రి. ఈ ప్ర ఈ యొక్క ప్రార్థనలో పాలు పంపులు పొందుతున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని, ప్రతి విశ్వాసిని, ప్రతి సువార్థికుడిని, సువార్థికురాలని, మిషనరీలను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని మా పైన మీ యొక్క కృపని, కాపుదలను, రక్షణని, ఆశీర్వాదాన్ని ఈ విధంగానే కురిపిస్తూ మమ్మల్ని మీ సన్మార్గంలో నడిపిస్తూ మా జీవితాల్లో సంతోషాన్ని, వెలుగు నింపమని కోరుకుంటూ కోరుకుంటూ ముందుకు సాగుతున్నాం తండ్రి. ప్రభువా యెహోవా, మరి ఈ ప్రార్థన విజ్ఞాపనని మీ పాదాల చెంత చేర్చుకొని ఈ ప్రార్థనలన్నింటి విషయంలో మీ చిత్తమును నెరవేర్చి మీ ప్రణాళికలు అమలుపరిచి అట్టి మహిమని, ఘనతని, ప్రభావాలను మీరే పొందుకొనమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.